శుభమస్తు అందరికీ. వందే గజేంద్రవదనం వామాంకారూఢవల్లభాశ్లిష్టం కుంకుమ పరాగశోణం కువలయనే జారకోరకాపీడం. వల్లభ గణపతిని అలా దర్శించుకొని మహాగణపతిని చూసుకుంటూ తర్వాత ఒక్కొక్క ప్రాకారం ఒక్కొక్క ప్రాకారంలో నుంచి మనం ఇరవై ఒకటవ ప్రాకారంలోనికి వచ్చాం. ఇరవయవ ప్రాకారం అనేది బుద్ధిమయమైన ప్రాకారం. ఆ ప్రాకారంలో ఎవరున్నారు? శీతలాదేవి ఉన్నట్టుంది కదా. అమృతేసి ఆయన అమ్మవారు అక్కడ ఉన్నది. ఇప్పుడు అహంకారమైన అహంకారమయ ప్రాకారము ఇరవై ఒకటవ ఇరవై రెండవ ప్రాకారం. ఇరవై ఒకటవ ప్రాకారంలో వారుంటే ఇరవై రెండవ ప్రాకారం. ఒకటి బుద్ధిమయము, ఒకటి అహంకారము. పేర్లు కూడా చూడండి ఎంత బాగున్నాయో. తస్య వృషభ తస్య పృషదస్వయోజన దూరే హంకారసాలిమ సాలమతి దు సాలమతి తుంగం వందే తయోశ్చ మధ్యమ కక్ష వలమాన వలమాన మలయ పవమాన వలమాన మల మలయ పవమాన వలమాన మలయ పవమాన. అక్కడ విడదీసుకోవటం అట్లా. ఇక్కడ బుద్ధిమయ ప్రాకారం. బుద్ధిమయ ప్రాకారానికి ఏడు యోజనాల దూరంలో ఎత్తైన ప్రాకారం ఉన్నది. ఈ ప్రాకారం పేరు అహంకారమయ మగు ప్రాకారం. ఈ బుద్ధిమయ ప్రాకారానికి అహంకారమయ ప్రాకారానికి మధ్యలో ఏమి ఉన్నది? మలయ మారుతము. ఆ మలయ మారుతము అక్కడ ఉన్నది. ఆ మలయ మారుతానికి నమస్కరిస్తున్నాను. తస్య తస్య పృషదస్వయోజన దూరే హంకారసాలిమత దిగంతం తాళమతి తుంగం. తస్య పృషదస్వయోజన దూరే హంకారసాలి మతి తుంగం వందే తయోశ్చ మధ్యమ కక్ష వలమాన మలయ పవమాన.
ఆ పవనం మారుత మారుతానికి పలయమా పలయ మారుతానికి నమస్కారం చేసుకుంటూ నెక్స్ట్ వినుమో విమర్శవాపిం సుషుమ్న సుధస్వరూపిణీం తత్ర వేలాధిలంఘి వీచి కోలాహల భరిత కూలవనవాటి. అక్కడ ఎలా ఉన్నది? అలల కల కలయికల ధ్వనులు వీస్తూ ఉన్నాయి. ఆ తీర ప్రదేశం అంతా కూడా వనముల సమూహముతో సుషుమ్నా నాడి, సుషుమ్నా నాడి అందుండు అమృత స్వరూపము ఏదైతే ఉంటుందో ఆ అమృత స్వరూపం అయిన విమర్శ బావి అనేది ఉన్నది. మన శరీరంలో ఉండే ఇడా పింగళ నాడుల మధ్యలో సుషుమ్న ఉంటుంది అని చెప్పని మనము చదువుతుంటాము, వింటూ ఉంటాము, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ సుషుమ్న సుషుమ్న నాడి అమృత స్వరూపముగా ఉండి ఒక విమర్శ బావిగా ఉన్నదట. ఆ బావిని స్తుతిస్తున్నాను. వినుమో విమర్శవాపిం సు సౌషుమ్ర సుధ స్వరూపిణీం తత్ర వేలాధిలంగి వీచి కోలాహల భరిత కూలవనవాటి వినుమో విమర్శవాపిం సౌషుమ్న సుధా స్వరూపిణీం తత్ర వేలాధిలంఘి వీచి కోలాహల భరిత కూలవనవాటి. అక్కడ ఆ సుషుమ్న నాడిని దర్శించుకొని ముందుకు వెళదాం. తత్రైవ సలిల మధ్యే తాపించదళ ప్రపంచ సుషమాభాం శ్యామల కంచు శ్యామల కంచు కలసితాం శ్యామాం విధుబింబడంబరహస్యాం. ఇక్కడ ఏముంది? విమర్శ వా వాసి అందు నీటి మధ్య ఉండే గానుగ ఆకుల సముదాయముతోటి ఆ ఆ కాంతి ఏదైతే ఉందో ఆ కాంతితో పచ్చని రవిక ధరించి మధ్య యవ్వనంతో ఉన్న చంద్రబింబము యొక్క గర్వాన్ని పోగొట్టే చంద్రబింబము వంటి ముఖము కలిగిన సౌందర్యం ఉన్నదట అక్కడ. ఆ భుగ్నమస్ ఆభుగ్నమసృణ చిల్లి హసితాయుగ్మ యుగ్మాశర కార్ముక విలాసాం మందస్మితాంచిత ముఖిం మణిమయ తాటంక మండిత కపోలాం. ఎవరున్నారు అక్కడ? చక్కగా వంకర అయిన నునుపైన కనుబొమల చేత మన్మధుడిని యొక్క విల్లు ఎంత అందంగా ఉంటుందో. అందుకే soundarya lahariలో కూడా జగద్గురువులు అమ్మవారి యొక్క కనుబొమ్మలను మన్మధుడిని యొక్క విల్లుతో పోల్చారు. అలా మన్మధుడి వింటి వింటి కన్నా సౌందర్యంగా ఉన్నదట అమ్మవారి యొక్క కనుబొమ్మలు. ఆ కనుబొమ్మలు అంత అందంగా ఉంటూ చిరునగవుల చిందిస్తూ ఎంత సుఖవంతమైందో అంట ఆ ముఖం. ఆ ముఖము ఎంత అందంగా ఉంది అంటే, ఇంకా ఏమేమి ఆభరణాలు వేసుకున్నది ఆమె అంటే రత్నఖచితమైన కర్ణాభరణాలు అలంకరించుకున్న ఉన్నదంట. రత్నాభరణాలు వేసుకునేసేసరికి ఆ రిఫ్లెక్షన్ చెక్కిళ్ళ మీదకు పడి ఇంకా అందంగా ఉందంట. అంటే చంద్రబింబం లాంటి ముఖానికి ఆ రిఫ్లెక్షన్ పడి ఆ చెక్కిళ్ళు నునుపెక్కి ఇంకా అందంగా కనిపిస్తుందంట. ఇవన్నీ చూస్తుంటే మనకి soundarya lahari గుర్తుకొస్తా ఉంది. ఆ భుగ్నమాసృణ చిల్లి హసితా యుగ్మ యుగ్మశర కార్ముక విలాసాం మందస్మితాంచిత ముఖిం మణిమయ తాటంక మండిత కపోలాం కురువింద తారుణ నిలయాం కూలాచల స్పర్ధి కుచన మన్మధ్యాం కుంకుమ విలిప్త గాత్రిం కురుకుళ్ళాం మనసి కురుమహే సతతం. ఎవరున్నారు అమ్మవారు అక్కడ? కెంపుల చెక్కిన పడవలో ఉన్నది ఆమె. కుల పర్వతము చేత పోటీ పడుతూ ఉన్నట్లుగా ఉన్నాయి అమ్మవారి స్తనములు. నడుము చక్కగా సన్నగా ఉన్నది. కుంకుమ చేత పూయబడిన శరీరముతో ఉన్నదట ఆ తల్లి. ఆమె ఎవరు అంటే కురుకుళ్ళ. కురుకుళ్ళ అనే దేవత. ఆ దేవతను మనస్సులో ఎప్పుడూ ధ్యానిస్తూ ఉన్నాను. చూడండి, అసలు మనకి ఈ పేర్లు కూడా కొన్ని కొన్ని దేవతల పేర్లు మనం విని ఉండం. ఇది చదవటం వలన, ఆ దేవతలను స్మరించటం వలన ఆ దేవతలు ఇచ్చే ఫలితాన్ని మనకి ఇస్తూ ఉంటాయి. మళ్ళీ ఒకసారి చూద్దాం.
తస్య పృషదస్వయోజన దూరే హంకారశాలిమి సాల మతితుంగం వందే తయోశ్చ మధ్యమ కక్షాం వలమాన మలయ పవమానాం వినుమో విమర్శ వాపీం సౌషోమ్న సుధా స్వరూపిణీం తత్ర వేలాధిలంఘి వీచి కోలాహల భరిత కూలవనవాటీం తత్రైవ సలిల మధ్యే తాపించదళ ప్రపంచ సుషమాభాం శ్యామల కంచుకులసితాం శ్యామాం విదుబింబడంబర రహస్యాం. డంబరహ డంబరహ రహస్యం. ఆభుగ్నమశ్రుని సారీ ఆభుగ్నమశ్రుణ చిల్లి హసితాయుగ్మశర కార్ముక విలాసాం మందస్మితాంచిత ముఖీం మణిమయ తాటంకమండిత కపోలాం కురువింద తరుణ తరణి నిలయాం కూలాచల స్పర్ధి కుచనమన్మధ్యాం కుంకుమ విలప్త గాత్రిం కురుకుల్లాం మనసి కురుమహే సతతం. అక్కడ నుంచి ఇరవై మూడవ ప్రాకారంలోకి వస్తున్నాము. ఇది సూర్యమయమైన ప్రాకారం. తత్సాలోత్తర భాగే భానుమయం వప్రమాశ్రయే దీప్రం మధ్యంతు విపుల పునయోర్మన్యే విక్రాంత మాతపోద్గారం. ఇందాకటి ప్రాకారం ఏంటి? అహంకారమయ ప్రాకారం. ఆ అహంకారమయ ప్రాకారానికి తర్వాత వస్తున్నది సూర్యమయ ప్రాకారం. ఈ సూర్యమయ ప్రాకారాన్ని ఎలా ఉంది? విశాలమైన తేజోభాగముతోటి ఎండల యొక్క కాంతులతో అహంకారమయ ప్రాకారానికి భానుమయ ప్రాకారానికి మధ్య ఉన్న భాగాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాను. తత్సాలోత్తర భాగే భానుమయం వప్రమాశ్రియే దీప్రం మధ్యంతు విపులమనయోర్మన్యే విక్రాంత మాతపోద్గారం తత్ర కురువింద పీఠే తామరసే కనక కర్ణికా ఘటితే ఆసీనమరుణవసనమామ్లాన ప్రసవ మాలికాభరణం. అహంకార ప్రాకారానికి, భానుమయ ప్రాకారానికి ఆ ప్రదేశం మొత్తము కూడా కెంపు, అంటే సూర్యుడి యొక్క రత్నం కెంపు కదా, ఆ కెంపు ఆ కెంపు పీఠంలో తామర పువ్వునందు బంగారం మధ్యన కూర్చున్నవాడు, ఎర్రని వస్త్రాలు ధరించినవాడు, వాడిపోని పుష్పమాలకలను ఆభరణములుగా ధరించినవాడు ఎవరు? చక్షుష్మతి ప్రస్ ప్రకాశన శక్తి ఛాయ సమరచేతి సమరచిత కేళిం మాణిక్యమకుటరమ్యం వందే మార్తాండ భైరవం వందే సారీ మార్తాండ భైరవం హృదయే. చక్షుష్మతి, చక్షుష్మతి పేరు గల శక్తి, ప్రకాశన శక్తి పేరు గల శక్తి, ఛాయాదేవి అనే పేరు గల శక్తి, ఈ ముగ్గురు శక్తులతో చేయబడి విలాసవంతమైన మణిమయ కిరీటము ధరించి సుందరమైన వాడు మార్తాండ భైరవుడు. మార్తాండ భైరవుడు అంటే సూర్యాది దేవత. ఆ సూర్యాది దేవతలను హృదయమునందే నమస్కరిస్తూ ఉన్నాను. తత్సాలోత్తర భాగే భానుమయం వప్రమాశ్రియే ద్విప్రం మధ్యం తు విపులమనయోర్మన్యే విక్రాంత మాతపోద్గారం తత్ర కురు తత్ర కురు విందపీఠే తామరసే కనక కర్ణికా ఘటితే ఆసీనమరుణవాసనమమ్లాన ప్రసవ మాలికాభరణం చక్షుష్మతి ప్రకాశన శక్తి ఛాయ సమ సమారచిత కేళిం మాణిక్యమకుటరమ్యం వందే మార్తాండ భైరవం హృదయే. ఇక వందవ ప్ర వందవ శ్లోకానికి వచ్చేసరికి మార్తాండు మనకి దర్శనమిచ్చారు. సూర్యుడు తర్వాత చంద్రుడు. ఇరవై ఇరవై మూడు అయిపోయింది. ఇరవై నాలుగవ ప్రాకారం. ఇరవై నాలుగవ ప్రాకారము చంద్రమయ ప్రాకారము. ఇందుమయ స్థానమీడే తస్యోత్తర తస్యోత్తర తస్యోత్తరస్తుషార గౌ గిరిగౌరం అత్యంత శిశిరమారుత మనయోర్మధ్యం చ చంద్రికోద్గారం. ఆ రవిమయ ప్రాకారానికి పైభాగాన హిమాలయ పర్వతాలలాగా చల్లగా ఉండే చంద్రమయ ప్రాకారం. చంద్రమయ ప్రాకారము అంటేనే వెన్నెల. ఆ వెన్నెల కాంతితో ఇంకా చల్లగా ఉన్నదట. ఆ రవిమయ ప్రాకారానికి చంద్రమయ ప్రాకారాన్ని మధ్యలో ఉండే ఆ ప్రదేశాలను స్తుతిస్తున్నాను. ఇందుమయ సాలమీడే తస్యోత్తర తుస్తో తస్యోత్తర తుస్తాషార గిరిగౌరం. తస్యోత్తర తుషార తుషార సారీ తస్యోత్తరస్తుషార గిరిగౌరం అత్యంత శిశిరమారుత మనయోర్ మధ్యం చ చంద్రికోద్గారం తత్ర ప్రకాశమానం తారానికరైః పరిష్కృతోద్దేశం అమృతమయ కాంతి కందళమంతః కలయామి కుంత సితబిందుం సితమిందుం. ఆ చంద్రమయ ప్రాకారానికి రవిమయ ప్రాకారానికి మధ్య ప్రదేశములో నక్షత్రాల సమూహాల చేత అలంకరించబడిన ఆ ప్రదేశములో ఎవరు ఉన్నారు అంటే అమృతం. మనకి చంద్రకిరణాలను అమృతం అమృతం అంటూ ఉంటాం కదా, అమృత స్వరూపమైన కిరణాల యొక్క కాంతితో మల్లె పూలలాగా తెల్లటి కాంతితో ఉన్న ఆ చంద్రుడిని మనస్సులో ధ్యానం చేసుకుంటున్నాను. చంద్ర ప్రాకారంలో ఇంకా ఎవరున్నారు? రెండు శ్లోకాలు అయితే. ఇందుమయ సాలమీడే తస్యోత్తరస్తుషారగిరి గౌరం అత్యంత శిశిరమారుత మనయోర్మధ్యం చ చంద్రికోద్గారం తత్ర ప్రకాశమానం తారా నికరైః పరిష్కృతోద్దేశం అమృతమయ కాంతి కందళమంతః కలయామి కుందసితమిందుం.
ఇక్కడ ఇక ఇరవయవ ఐదవ ప్రాకారం. ఈ ఇరవై ఐదవ ప్రాకారాన్ని శృంగారమయ ప్రాకారము అంటారు. శృంగారశాల నీరే శృంగోల్లసితం తదుత్తరే భాగే మధ్యస్థలే తయోరపి మహితాం శృంగార పూర్వికాం పరిఘాం. ఆ చంద్రమయ ప్రాకారానికి పై భాగాన శృంగాల చేత శృంగారమయ ప్రాకారం. చంద్ర ప్రాకారానికి ఈ శృంగారమయ ప్రాకారానికి నడిమలో విశాలవంతమైన ఒక పెద్ద బావి ఉన్నదట. ఆ బావి శృంగారపు బావి అంటారు. ఆ శృంగారపు బావిని నేను స్తుతిస్తున్నాను. తత్ర మణినౌ స్థితాభిస్తపనీయా రచిత శృంగహస్తాభిః శృంగారత శృంగార దేవతాభిః సహితం పరిఖాధిపం భజే మదవన్. మదనం మదనం. ఆ శృంగార బావి అందు ఎలా ఉంది? మణుల చేత నిర్మించబడినది పడవలు. ఆ పడవలో బంగారం చేత చేయబడిన గొట్టములతోటి ఆ చేతులు అంతా ఎంతో అందంగా ఉన్నాయట శృంగార దేవతలు. ఆ శృంగార దేవతలు ఎవరు ఉంటారు? మన్మధుడు. శృంగార దేవత స్త్రీలతో కలిసి ఆ ప్రదేశంలో మన్మధుడు ఉన్నారట. ఆ దేవతలు కలిసి ఆ మన్మధుడిని నేను కొలుస్తున్నాను. శృంగారశాల మీడే శృంగోల్లసితం తదుత్తరే భాగే మధ్యస్థలే తయోరపి మహితాం శృంగారపూర్వికాం పరిఖాం తత్ర మణౌ మణినౌ స్థితాభిస్తపనీయా రచిత శృంగహస్తాభిః శృంగారదేవతాభిః సహితం పరిఖాధిపం భజే మదనం. ఇక్కడ నుంచి ఇక దేవీ గృహం. దేవీ గృహం అంటే ఇంతవరకు మనం దేవీ గృహానికి రాలా, దేవీ గృహానికి చుట్టుపక్కలే ఉన్నాం. ఆ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ దర్శించుకుంటూ వాళ్ళని చూడటం వలన మన శరీరానికి ఆనందము, సంతోషము ఇవన్నిటినీ అనుభవిస్తూ అలా ముందుకు వస్తూ ఉన్నాం. కొంతమంది ఆ ప్రాకారాలు దాటుకుంటూ రావాలి అంటే బాధ. బా ఇక్కడ చాలా హాయిగా ఉంది కదా, మనసులో సంతోషంగా ఉంది కదా, ఇక్కడే ఉండిపోదామా అని అనిపిస్తూ వెళ్ళిన వాళ్ళట అక్కడక్కడ ఆ ప్రాకారాల వరకే ఆగిపోతూ ఉంటారట కొంతమంది. వాళ్ళకి కలిగిన ఆనందం, అనుభూతి అలా ఉండటం వలన. అమ్మవారి చింతామణి గృహానికి చేరాలి అంటే ఎన్నో జన్మల పుణ్య ఫలం కావాలి. ఎంత పుణ్యఫలం చేసుకున్నామో మనమందరము ఇప్పుడు దేవీ గృహమైన చింతామణిమయ గృహము, ఆ గృహంలోనికి ప్రవేశిస్తున్నాం. శృంగారవరణ వర్యస్యోత్తరతః సకల నిబుధ సంసేవ్యం చింతామణి గణరచితం చింతాం దూరీకరోతు మే సదనం. ఈ శృంగారమయమైన శ్రేష్టమైన ప్రాకారానికి మధ్య భాగముల సమస్త దేవతల చేత ఆరాధింపబడుతుందట అమ్మ. చింతామణి అని ఏమనైతే ఉంటుందో ఆ మణులతో చేయబడి యొక్క అమ్మ, ఆ అమ్మ యొక్క గృహము ఏదైతే ఉందో చింతామణి గృహము, నా యొక్క కోరికలను పోగొట్టుకాక, అసలు కోరికే లేని స్థితికి అడగటం కూడా చూడండి, నా కోరికలు అన్నింటినీ పోగొట్టు కోరుకుంటున్నారు. ఇందాకటి దాకా ఆనందం ఆనందంగా ఉన్నాం, అట్లున్నాం, ఇట్లున్నాం అని కోరుకున్నాం, కానీ దుఃఖాన్ని పోగొట్టుగాక, అసలు ఈ కోరికలు అనేదే లేకుండా పోగొట్టుగాక, కోరికలనే పోగొట్టే అమ్మలో అలా ఐక్యం అవ్వాలి అని అంత తాదాత్మ్యం పొందాలి అని దుర్వాస మహాముని గారి యొక్క కోరిక. శృంగారవరణవస్యోత్తర శృంగారవరణ వర్యస్తోత్తరత సకల విభూసేవ్యం చింతామణి గణరచితం చింతాం దూరీకరోతు మే సదనం. అమ్మవారి యొక్క ఆ చింతామణి గృహానికి రేపు వెళదాం, అక్కడికి ఆగిపోదాం. ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళాం కదా, ఇక్కడ ప్రశాంతంగా కాసేపు అమ్మని, అమ్మ సదనాన్ని, చుట్టుపక్కల ఏమున్నాయి అవన్నీ దర్శించుకుంటూ ఇంకో క్లాస్లో మనం అమ్మవారి ప్రాకారాలను, ఇంకా అక్కడ కూడా ప్రాకారాలు ఉంటాయి, అక్కడ ఏమేమి ఉన్నాయి అవన్నీ చూసుకుంటూ రేపు వెళ్దాం. ఏ సర్వం జగదాంబ పాదారవింద అర్పణమస్తు. స్వస్తి.